ఆ విధంగా చేయడం ఇప్పటికి ఆ పుస్తకాలు ఇప్పటికీ మమ్మల్ని అడుగుతూనే ఉంటారు, ఇంకా ఉన్నాయా అమ్మా అని.
స్వామివారి చివరి దర్శనం మీకు ఎప్పుడైందమ్మా? స్వామీజీ ఏమన్నా మీకు చిట్ట చివరి గడియల్లో ఏదైనా మాటలు చెప్పినారా ముఖ్యమైనటువంటి?
చాలా బాగా చెప్పారయ్యా స్వామి చెప్పిన మాటలు చిట్ట చివరిలో నాకు చాలా బాగా చెప్పారు. ఏం స్వామి మంచిగా లేదు అంటే అప్పుడు కరోనా ఉన్నా సరే, లేదు ఎంత కరోనా ఉన్నా ఏం లేదు, మన ఇద్దరం అయితే పోయి రావాల్సిందే అని మేమిద్దరం వచ్చాం. వచ్చి ఒక 3 రోజులు ఉన్నాం. ఉన్నప్పుడు అప్పుడు 40వ వేదాంత విజ్ఞాన సభలు కాశీలో జరగవలసి ఉండే, అది ఆగిపోయిందనమాట కరోనా సందర్భంగా. బుక్ చేసుకున్నవి ఇక్కడ
పూరి
పూరి జగన్నాథ్లో కూడా బుక్ అయినవి కూడా అది క్యాన్సిల్ అయ్యి రైళ్ళు గిట్లా ఆగిపోయింది. ఆ రెండు ఆయనకు మనసులో మానసికంగా వ్యధ చెందుతూ ఎట్లా ఎట్లా అని ఆయన కొడుకును బాగా రోజు కూడా అడిగితే, ఇది మనం ఏం చేస్తాం నాన్న, ఊకంటే ఎట్లా చెప్పు, ఇవి కరోనా తగ్గంది ఎవరు రారు చేయరు అలా అంటుంటే, ఇంక నేను వచ్చాక ఎలా అమ్మా మనం ఇంకా చేయలేమా బిడ్డ ఎట్లా అని నన్ను అంటే, చేస్తాం స్వామి, 39 రామకోటి వేదాంత విజ్ఞాన సభలు, వందల కొద్ది రామకోటి యజ్ఞాలు, వేల కొద్ది మనం సప్తాహాలు చేసిన వాళ్ళము, ఇదెందుకు చేయం స్వామి, మీ సంకల్పం చాలా గొప్పది, చాలా గట్టిది, మీరు సంకల్పించినాక ఊకునేది లేనే లేదు, చేద్దాము, ఈ వారం 10 రోజులలోనే నన్ను పంపిస్తా నేను. ఎందుకంటే మానసికంగా ఆయనను కొంచెం ఊరట కలగాలనే ఉద్దేశంతో అది ఎప్పుడూ తగ్గుద్ది అనేది ఎవరికీ తెలియదు. అయినా సరే చెప్పగానే చేస్తామా బిడ్డ చేస్తామా బిడ్డ అని సంతోషపడ్డారు. కొంచెం ఆహారం కూడా మెత్తగా పిసికి ఆయనకు 2 ముద్దలు తినిపిస్తే తిన్నారు నా చేతికుంటా. ఆ విధంగానే మళ్ళీ సాయంత్రం కూర్చొని మాట్లాడితేప్పుడు, స్వామి మరి మాకు మీ సందేశం మాకు ఏమందిస్తారు, మీకు మేము ప్రియశిష్యులమని మేము అనుకుంటున్నాము, మాకు ఏందో చివరి మాటలు మాకు గుర్తుండిపోయేటట్టు చెప్పమంటే అజోమీను కథ చెప్పి మాకు ఆజోమీనుడు
అజామీలుడు.
అజామిలుడు.
అజామీనుడు కథ మనకు.
సంతోషమ్మా. అయితే మలయాళ స్వామి వారిని స్వామి ఆదర్శంగా తీసుకొని గురువు యొక్క లక్ష్యాలన్నింటినీ వీరు నెరవేర్చినారు. మీరు స్వామీజీ శిష్యులుగా ఉన్నారు. మీరు స్వామీజీ ఆశయాలని ఏ విధంగా ఈ సమాజంలోకి తీసుకుపోవాలనుకున్నారు? ఏమైనా ప్రణాళిక ఉనిందా?
మాకు ప్రణాళిక అంటే ఇప్పుడు కొత్తగా వచ్చేది ఏం కాదు, స్వామితోటే మనకు బాగా అవపూసనైంది. ఏ విధంగా అంటే ప్రతిరోజు విష్ణు సహస్రనామాలు తప్పకుండా ఇప్పుడు 30 సంవత్సరాలు దాదాపు గీతా మందిరంలో చదవడం, అలాగే ఒక అధ్యాయం భగవద్గీత చదవడం, అలాగే ఎక్కడికి పోయినా కానీ మాకు ఎవరైనా పరంపదించిన ఏమైనా శుభకార్యాలు కానీ అశుభకార్యాలు కానీ గృహప్రవేశాలు కానీ శ్రీమంతాలు కానీ ఏవైనా పిలిస్తే తప్పకుండా అక్కడికి వెళ్ళి పారాయణం, విష్ణు సహస్రనామం, లక్ష్మీ అష్టోత్తర, భగవద్గీత పారాయణం చెప్పి 2 మాటలు పెద్దల గురించి చెప్పి మన యొక్క గురువులు మన భారతదేశం మొత్తము ఆధ్యాత్మిక దేశం, అలాగే గురు పరంపర అనేది మనం మర్చిపోకూడదు, మనం గురువులను సేవించాలి. ఎంతోమంది ఎన్నో రకాల మనకు తోచిన కాడికి ఈ భక్తి జ్ఞానాన్ని పంచడానికే మేము ప్రయత్నిస్తున్నాం.
స్వామీజీకి శరీరం ఉన్నప్పుడు అందరూ రకరకాల సేవలు చేసినారు, భోజనాలు వండేసి పెట్టినారు. కానీ మీ అదృష్టం ఏంటంటే శరీరం సాలించిన తర్వాత కూడా నిన్నటి రోజు స్వామీజీ ఆశ్రమానికి విచ్చేస్తే వారికి మీ చేతి గుండానే మీ చేతి వంటలే తినిపించినారు. అది అనుభూతి ఎలా కలుగుతా ఉంది?
నిజంగా అయ్యా, అది చాలా అదృష్టము.
<chuckles> ఏ ఏ రకాలు చేసి స్వామీజీకి వడ్డించినారు?
ఎందుకంటే స్వామికి ఏమేమి ఇష్టం అనేది ఎంతో కొంత మాకు తెలుసు కాబట్టి ఆయన ఎవరు మేము వచ్చినా సరే కారపప్పలు చేయమ్మా, పూరీలు చేయమ్మా అని ఆ వంట ఆమెను బతలాడు చేపించేవారు. వారికి మా ఇంటికి వచ్చినప్పుడు కూడా వారికి ఏమి ఇష్టమో మేము చేసి పెట్టేవాళ్ళం కాబట్టి తిథి కార్యానికి ముఖ్యంగా మనం ఇళ్ళల్లో చేసుకునే వడలు, అలాగే అందరికీ కూడా ప్రసాదంగా వచ్చే చుండెలు, శనగలు గుగ్గిళ్ళు, అలాగే కారపప్పలు, ఆయనకు మిర్చీలు ఇష్టం బాగా, మిర్చీలు, ఆ విధంగా అన్ని రకాలు మనకు ప్రసాదము, పాయసము, పులిహోర, అన్నము, కూరలు మన ఇంట్లో ఇటు లౌకికంగా మనం ఏం చేస్తామో అవి, ఆధ్యాత్మికంగా స్వాములకు సంవత్సరానికి ఒకసారి మనం గురువారాధన ఇంత గొప్పగా జరగడము, చేయించేవారు వెంకటచరణ్ గారు మాకు సలహా ఇవ్వడము, ఇలా చేస్తే బాగుంటుందమ్మా, ఈ ప్రసాదాలన్నీ నివేదన చేస్తాం. ఎందుకంటే ఇలాంటి ఆరాధన కార్యక్రమాలకు 1-2 మేము వెళ్ళాం కానీ దూరంగా ఉండి చూసేవాళ్ళం కదయ్యా. మాకు అంత ఇలా చేయాలి, ఇవేం పెడతారు అనేది కూడా మాకు కరెక్ట్గా అవగాహన లేదు. మన ఇళ్ళలోనైతే ఏ విధంగానైతే చేసుకొని మనం పెడతామో 10 మందికి, ఆ విధంగానే మనం ప్రసాదాలన్నీ చేసి స్వామికి చక్కగా నివేదన చేస్తే నాకు చాలా సంతోషం అనిపించింది. స్వామివారు కూడా ఈసారి మొత్తం వంటకాడ నువ్వు ఉండాలమ్మా, నువ్వు చూడాలమ్మా అంటే చూసినందుకు ఆ గురుదేవుల అనుగ్రహంతో నిన్న వంటలు మొత్తం చాలా మంచి.
మరి మీకేమన్నా స్వామీజీ నిన్న రాత్రి కలలో వచ్చి ఉప్పు ఏమన్నా కారము అట్లాంటివి ఏమన్నా ఎక్కువ తక్కువైందని ఏమన్నా వివరించినారా?
నాకు కలలోనే కాదు, కళ్ళు మూసినా కళ్ళు తెరిచినా నిత్యశుద్ధానంద స్వామి కనపడుతుంటారు.
<chuckles>
ఆశ్రమానికి వస్తే ఇంకా ఎక్కువ. తెల్లవారుజామున 3, 3:30కు మేలుక రాగానే ఆయన మంచిగా వేడి నీళ్లకు పొయ్యిలు పెట్టేవారు. అందరు వచ్చి నీళ్ళ కోసము కొంచెం వేడి నీళ్ళు పోసా తీసుకున్నావా, నీళ్ళు పోసావా, కంద కట్టలు వేసావా, ఇవి అవి మాటలు ఊరికే వినొస్తుండే. అవే ఇప్పటికి కూడా నాకు అవే చెవులలో మోగుతూ ఉంటాయి. తెల్లవారుజామున 5 కాగానే మమ్మల్ని కూర్చోబెట్టుకొని దక్షిణామూర్తి స్తోత్రము, అలాగే సాధన పంచకము, అవన్నీ మనతోటి కూర్చోబెట్టుకొని పక్కకు చదివించేవారు. నేను ఇప్పుడు ఆయన చదివిన ఆయన దంటకు లేకున్నా సరే అదే ఉన్నారు నా దంటకు, నాలోనే ఉన్నారు స్వామి, నా పక్కనే కూర్చొని చదివిస్తున్నారు అనే భావనతోటే నేను ఏది చదివినా కానీ ఆయన స్మరించుకొని ఎక్కడ ఉపన్యాసం చెప్పినా ముందు ఆయన నామం చెప్పకుండా, ఆయన శ్లోకం చెప్పకుండా నేను ఉపన్యాసం చెప్పను.
ఓం మంగళం గురుదేవాయ.
ఓం మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం.